కొత్తగా ఎన్నికైన గ్రామ సర్పంచ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు అందించింది షాద్నగర్ నియోజకవర్గంలోని గ్రామాలను అభివృద్ధి పనులకు గాను మొదటి విడతగా పది కోట్ల నిధులు మంజూరు చేసింది ఈ సందర్భంగా షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే వీట్ల బిశంకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు గ్రామంలో అభివృద్ధి పనులు చూడడానికి ప్రభుత్వం మొదటి విడతగా పది కోట్లను మంజూరు చేసిందని దీంతో సర్పంచ్లకు అడ్వాన్స్ గా సంక్రాంతి పండుగతో పాటు నిధులు విడుదల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం అని ప్రజలకు ఉపయోగపడే పనులు కానివ్వండి అభివృద్ధి పనులు కానివ్వండి ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు మేము చెప్పేదే చేస్తాం చేసేదే చెబుతాం అని షాద్నగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతామని పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసి చేప చూపెడతామన్నారు ఈ సందర్భంగా నిధులు ప్రొసీడింగ్స్ గురించి వివరించారు ఈ మీడియా సమావేశంలో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి వైస్ చైర్మన్ బాబర్ అలీఖాన్ పట్టణ అధ్యక్షులు కోంకళ జనయ్య బస్వమప్ప చలివేంద్రం రాజు పురుషోత్తం రెడ్డి కెకే కృష్ణ ముబారక్ అలీఖాన్ అశోక్ ఖాదర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఆల్రెడీ టెండర్ ఫార్మాలిటీస్ కూడా కంప్లీట్ అయినాయి త్వరలోనే ఈ వర్క్ అన్నిటి కూడా ఈ యొక్క సాంక్షన్ ఆర్డర్లు పత్రిక సోదరులందరు కూడా ఇవ్వబడతాయి పర్టికులర్స్ కూడా దయచేసి మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా నూతనంగా సర్పంచులుగా ఎన్నుకోబడ్డారు కాబట్టి వారికి ఆతృత ఉంది అంటే పనులు చేపట్టాలి ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే ద్వారా పనులు చేపట్టాలని చెప్పి చాలా నా నా మీద ఒత్తిడిగా తీసుకొచ్చారు ఇప్పుడు ప్రోగ్రాంలో పోతే సర్పంచులు అంతా మురబెట్టుకున్నారు ఇప్పటిదాకా కూడా కాబట్టి వాస్తవానికి కొందరు నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ ఈ పార్టీ ఆ పార్టీ అందరు పార్టీలకు సంబంధించిన సర్పంచ్లకు నేను ఒక ఒక కబుల్ చెప్తా ఉన్నాం దాదాపు మండల ఏర్పాటులో పెద్ద పెద్ద భవనాలు రాబోతా ఉన్నాయి అదేవిధంగా కొన్ని సీసు రోడ్లు రాబోతా ఉన్నాయి కొన్ని గ్రామ పంచాయత్ భవనాలు రాబోతా ఉన్నాయి కొన్ని డాక్టర్ భవనాలు రాబోతా ఉన్నాయి కొన్ని అంగన్వాడీ ఆలయి డెవలప్మెంట్ అనేది నియోజకవర్గం సంబంధించింది అన్ని వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమము గ్రామాలలో రహదారులు అయితేనేమి బిర్జీలు అయితేనేమి స్కూల్ బిల్డింగ్ అయితేనేమి అంగన్వాడి బిల్డింగ్లు అయితేనేమి అయితేనేమి మహిళ అయితేనేమి లైతేనేమి కూడా ఎక్కడ నిర్లక్ష్యం జరగకుండా అభివృద్ధి చేస్తా ఉన్నాం హెచ్ఎండి నిధుల నుంచి ఇప్పటి కూడా అందూరు ఉమ్మడి కొందూరు మండలానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయి వేగవంతంగా పనులు జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు ఈరోజు హెచ్ఎండి ఒక పది కోట్లు పది కోట్లు మెన్షన్ చేయాలి పది కోట్లు పదకొండు వరకులు వచ్చినాయి నాలుగు మండలాల కల్పించి అదేవిధంగా డిఎంఎఫ్టి అత్యవసర పనులు సర్పంచ్లకు అత్యవసర పనులు దాదాపు ఒక రెండు రెండు కోట్ల నుంచి ఒక యాభై పనులు యాభై మంది సర్పంచ్లకు కూడా పెట్టడం జరిగింది ఎస్డిఎఫ్ నుంచి ఎస్డిఎఫ్ నుంచి కూడా దాదాపు నాలుగు కోట్లు అంటే ఒక అరవై డెబ్బై మంది సర్పంచులకు ఒక ఐదు నుంచి పది లక్షలు పది నుంచి పదిహేను లక్షలు ఆ యొక్క గ్రామాల పర్టికులర్సు ఆ సర్పంచ్లకు సంబంధించిన పర్టికులర్సు దయచేసి ప్రింట్ మీడియా సోదరులకు నేను మనవి చేస్తూ ఉన్నా అవి తప్పకుండా ఆ గ్రామాలిక్ గా ఆ గ్రామానికి ఒక డ్రైనేజీ ఆ గ్రామానికి ఒక సిసి రోడ్ ఆ గ్రామానికి ఈ భవనానికి సంబంధించినవి కొద్దిగా రాస్తే వాళ్ళు సంతృప్తి పరుస్తారు దాదాపు ఈ విడతలో ఒక అరవై డెబ్బై మంది సర్పంచులకు ఇవ్వడం నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఈ పార్టీ ఆ పార్టీ నేత గ్రామం ముఖ్యం సర్పంచు గెలవడమే ముఖ్యం కాబట్టి మాకు అటువంటి పక్షపాత ధోరణి లేదు తప్పకుండా అందరం కూడా ఇస్తాం కాబట్టి ప్రతి గ్రామానికి వల్ల ఒక్కొక్క గ్రామాన్ని చూసుకుంటే ఐదు నుంచి పది లక్షలు ఇవ్వడం జరిగింది అట్లనే హెచ్ఎంఏ నిధులు కూడా ఒక పది కోట్లు తీవడం జరిగింది ఇంకా కూడా ఒక రెండు మూడు రోజులల్లో ఇంకా నిధులు వచ్చేది తప్పకుండా పండుగ లోపల ఇంకా వచ్చి అన్ని శుభవార్తలు చెప్పడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క వివరాలన్నీ ప్రింట్ మీడియా కొద్దిగా ప్రింట్ మీడియా వచ్చినట్టు చూస్తే సర్పంచులంతా సంక్రాంతికి కొద్దిగా సంతోషంగా ఉండదని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను ముఖ్యంగా మన ప్రాంతం హెచ్ఎండే పరిధిలోకి వచ్చినందుకు మనం సద్వినం చేసుకుంటున్నాం గతంలో కొద్దిగా నిర్లక్ష్యం చేసినప్పటికీ హెచ్ఎండి నిధులు మీరు చూస్తూ ఉన్నారు మున్సిపాలిటీలలో పుత్తూరు మున్సిపాలిటీలలో మిగులు నిధులు అయిపోయినాయి షాద్ నగర్ లో కూడా కొందరు కొంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతా ఉన్నారు కానీ వాళ్ళ విజ్ఞత గురులు వేస్తున్నా వాళ్ళు అభివృద్ధి చేసినట్టు ఉన్నట్టుంటే నేను ఇన్ని పనులు కూడా చేయాల్సిన అవసరం లేకుండా గల్లి గల్లికి సీసీ రోడ్లు వేస్తున్నాం గల్లి గల్లి డ్రైనేజ్ వేస్తున్నాం గల్లి గల్లీలో ఇలా ఏదైతే అసంపూర్తికున్న కొన్ని భవనాలు కూడా పూర్తి చేస్తా ఉన్నాం అసంపూర్తికున్న రోడ్లన్నీ పూర్తి చేస్తా ఉన్నాం కరెంటు వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే కరెంటు కూడా చేస్తా ఉన్నాం మీరు అంతా చూస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తా ఉన్నారు ఒక యుద్ధ ప్రాతిపదంగా ఒకసారి మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి వాస్తవాలు మాట్లాడకుండా ఏదో లక్ష్మీదేవిపల్లి నీళ్ళు వారినట్టు వాళ్ళు కలలు కట్టుకున్నారు లక్ష్మీదేవిపల్లి చేస్తామన్నారు నీళ్లు వారతనే ఉన్నాయి బుజా బురద అయిపోయిన ఎట్లా కలకల జలకల ఉంది లక్ష్మీదేవిపల్లి మీరు చూస్తామని ఏమో ఓ తంగల్లిచి కొబ్బరికాయ కొట్టి ప్రజలు తీవ్రమైన ఆందోళన పడుతున్నారు ఎలా ఒక సైంటిఫిక్ గా లేకుండా ఒక టెక్నికల్ పద్ధతి మీద ఆ బిడ్జి మంజూరు ఆధార బాధల మీద ఆ బిడ్జిని చేసి అది కూరగా అస్తవ్యస్తం చేసి ఎన్నో గ్రామాలకు ఇబ్బంది కలిగించారు మీ అందరికి తెలుసు పత్రిక సోదరులకు తెలుసు నాయకులకు తెలుసు నేను వచ్చినట్టే ఇప్పటి వరకు ఏది ఒక మన శిలా పెట్టలేదు ఎందుకంటే పని ముఖ్యం మనకు శిలా పథకంతో వాళ్ళ శిలా ఎట్లా మెరుగుతుందో తెలుసు అని అయినాక మెరుస్తుందా అది పని కాకుండా ప్రజలు అందరూ తెలుసుకుంటారు కాబట్టి మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ స్థాయిలో చేస్తారో ఆ స్థాయి చేయొచ్చు నేను కావట్లేదు ఒకవేళ పూర్తిగా పని ఎంత మీరు మున్సిపాలిటీలో పని లేకుండా చేసినట్లుంటే నాకే పని లేకుండా గ్రామాలలో మీరు పని చేస్తే నాకు నా పనే లేకుండా ఇలా నేను మా కార్యకర్తలు పొద్దుగా లేస్తే పుష్టి పడతాం ఉదాహరణకు పదో వాడు జంబృత్ జృత్తుకే తెలుసు గతంలో జమృత్ ఆ పార్టీలో ఉండడం ఏం జరిగిందో జృత్తుకు తెలుసు ఇవాళ ఏం జరిగిందో జృత్తు తెలుసు పదేళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఏమైంది సిఎస్కేలా ఇప్పుడు ఏమైతుంది జమృత్తుకు తెలుసు ఒక ఉదాహరణ చెప్తున్నాను వాస్తవ ఉదాహరణ ఇలా ఎన్నో వాడు కూడా చెన్న వాడు చెన్న ఓడిపోయినప్పటికీ పటేల్ ఏమేమి చేస్తుండో చిన్న నాకు తెలుసు వాస్తవం గారు ఇలాంటి ఒకటో వాళ్ళ ఏం చేస్తు మాకు హోసే చెప్తాడు అంటే మేము అభివృద్ధి మీద ధ్యాస తప్ప మా ఆలోచన అంతా ప్రజలకు ప్రజల అవసరాలు ఉదాహరణలు ప్రెస్ మిత్రులు కూడా ఏమన్నా వార్తలు రాస్తా ఉండగా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది ఎందుకు ఇస్తుంది అంటే ఏదో బొమ్మడే గెలుతులని మాట ఒక సమస్య మీద వాళ్ళు మాకు తెలియని మా కార్యకర్తలు ఎక్కడ ఇగ్నోర్ చేస్తే ఆ సమస్య రాస్తే మనకి ఇది ఉంది కదా అనేది మనకు అవగాహన వస్తుంది ఇది ఇందులో పత్రిక సోదరుల పాత్ర కొండటి కొన్న ఏడో మాట దాదాపు తొమ్మిది పనులు చేసిన ఆరున్నర కోట్లు కేటాయించం ఒక రెండు సంవత్సరాలలోనే ఏడో వాట తొమ్మిది పనులు ఆరున్నర కోటి ఆరున్నర కోటి ఏదో ఒక ఐటెక్ కాలండి కాలం అని నిన్న వాట్సాప్ లో పెట్టింది నేను ఈ దానాలను కోరుతా ఉన్నా వాళ్ళు వచ్చి కలుమ్మని చెప్తే చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో నాకు వచ్చి కలుస్తూ కూడా వాళ్ళ సమస్య ఏమైనా ఉంటే మా స్థానిక మా నాయకులు ఉంటారు మున్సిపల్ శార్దార్ పెద్దలు కూడా ఉంటారు చెన్న ఉంటాడు సోమ ఉంటాడు విశ్వం ఉంటాడు బాబర్ ఉంటాడు చంద్రోత్ ఉంటాడు అందరు మా వాళ్ళు ఉంటారు వాళ్ళ దృష్టికి ఎవరికి వచ్చినా మా వాళ్ళకి మాకు ఏముంటది అభివృద్ధి మీదే పోటీ మాకు మా కార్యకర్తలు మాకు వాళ్ళ సొంత పనులు కూడా అడగారు అనుకో అభివృద్ధి అభివృద్ధి కరెంట్ కావాలి మోడు కావాలి ట్రండ్ కావాలి పార్క్ కావాలి ఇది కావాలనే పోటీ మా మధ్యలో అర్థదబ్బా సొంత పనులు ఇప్పటి వరకు కూడా చేసుకుంటలేరు అంత ధ్యాసంతా మీరు ప్రజల్లో అవకాశం ఇచ్చారు ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు నేను పని చేస్తూ పెడుతున్నా నా షాప్ వరకు ఒక దాదాపు ఇరవై నాలుగు గంటలలో ప్రజల పని ఒక పదిహేను గంటలు చేస్తున్నా అది మీ అందరు కూడా తెలుసు క్యాంప్ ఆఫీస్కి ఎప్పుడు వస్తా హైదరాబాద్కి ఎప్పుడు వస్తా అందరికి తెలిసి ఇది నా జీవితం తెచ్చిపెట్టిన పుస్తకం దాపరకం మీరు భవిష్యత్తులో మున్సిపాలిటీ ప్రజలను నేను కోరుకుంటున్నా నాకు ఒక అవకాశం ఇస్తేనే ఈ కార్యక్రమం జరుగుతా ఉంది ఇలా అవినీతి లేకుండా నీతిగా నిజాయితీగా ప్రజలు మెచ్చే విధంగా కాలనివాసులు మెచ్చే విధంగా పురప్రముఖులు పెద్దలు చెప్పే విధంగా ఏ మాట అయినా పరిగణన తీసుకుంటున్నాం రేపు మా నాయకులను కూడా మీరు ప్రజాప్రతినిధులుగా ఆశీర్వదించండి మీరు ఏమేమి పని చెప్తే వారి తరపున నేను పూర్తిగా అన్ని పనులు కూడా నేను సిద్ధంగా ఉన్న మీ దారి నేను పుర ప్రముఖులకు పురప్రజలకు మున్సిపాలిటీ ప్రజలకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అబద్ధం అనేది నోడుకుంటేనే రాదు ఉన్న చేసేదే చెప్తా చేసిందే చెప్తా చేసేదే చెప్తా కాబట్టి అబద్దాలు అనేది నా దగ్గర కూడా రానియదు నేను ముక్కు సూట్ మంచి ఏదో కుళ్ళు కుతరాలు నా దగ్గర లేవు ఖచ్చితంగా మున్సిపాలిటీ భవిష్యత్తులో అధికార పార్టీ ఉంది అధికార ఎమ్మెల్యే ఉన్నాడు రేపు మున్సిపాలిటీల్లో మంచి వ్యక్తులను మీ అందుబాటులో ఉండే వ్యక్తులు మా కాంగ్రెస్ కార్యకర్తలు దాదాపు పోచర్లు ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎప్పుడు ప్రజల పని ప్రజల పని ప్రజలు ఆ అవార్డులు వీధులు తిరుగుకుంటా పాపం ఆ రాత్రులు వారు కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఒక సాధారణకు అవకాశం ఇస్తే ఏం చేస్తున్నారు అందరికి తెలిసిపోయింది ఇప్పుడు నూతనంగా మా వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇస్తే తప్పకుండా వారికి అండగా నేను ఉంటా ప్రభుత్వం ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రులు తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఇలా ఏం లేని వాళ్లకు ఇలా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి ఇలా ఫైనాన్స్ స్టేటస్ బాగా లేని వాళ్ళకు ఓటేస్తే లాభం ఉంటుంది ఇలా అధికారం కూడా మన మన మున్సిపాలిటీ బాగా అన్ని విధాల ఒక మోడల్ మున్సిపాలిటీగా ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దొచ్చు కాబట్టి నేను మీద ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా పురపాలక పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక్కసారి మా కూడా అవకాశాలు ఇవ్వాలని